కిలాడి అత్త చలాకీ కోడలు పదహారో భాగం. ధన నిద్రలో కూడా, సుబ్బుగారు కనకం అంటే మీకు ఇష్టమేనా? తనను చాలా ఇష్టపడ్డారా అని పలవరిస్తూ నిద్రపోతుంది. సుబ్బు గాఢ నిద్రలో ఉన్నవాడు కూడా ఉలిక్కిపడి లేచి, ధన అదేం లేదు, నువ్వు హాయిగా నిద్రపో, ధన నువ్వంటేనే నాకిష్టం అని కునికిపాట్లు పడుతూ తూలుతున్నాడు సుబ్బు. అప్పుడే చీకటిని చీల్చుకుని సూర్యుడు బయటికి వస్తున్నాడు. రాత్రి కలత నిద్ర వల్ల ధన కొంచెం లేటుగా నిద్రలేచింది. లేవడం లేవడం సుబ్బు చెవి దగ్గరికి వచ్చి, ఏమండోయ్ సుబ్బుగారు, కనకం అంటే మీకు అంత ఇష్టమా? సుబ్బు ధన మాటలకు ఉలిక్కిపడి లేచి, ఓరి నాయనో, ఓరి దేవుడో, ప్రసాద్ మామ ఎందుకొచ్చావు? పెళ్ళై నా పెళ్ళాంతో హాయిగా కాపురం చేసుకుంటున్నాను. ఎంతో హాయిగా సాగిపోతున్న నా సంసారంలో చిచ్చు పెట్టేట్టున్నారు. నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం బంగారం. ఇంతటి అందమైన వయ్యారి భామ ఉండగా వేరొకరి గురించి ఆలోచించే అవకాశం ఉందంటావా చెప్పు? అదేం లేదు ధనా, ఇక ఆ టాపిక్ వదిలేసి త్వరగా టిఫిన్ రెడీ చేయి, నేను వెళ్ళాలి. అంతేనంటారా? అంతగాక ఎంత మరి? సరే ఇప్పుడే రెడీ చేస్తాను అని డోర్ ఓపెన్ చేయగానే అప్పటికే డోర్ దగ్గర ఒక అమ్మాయి రెడీగా కాఫీ పట్టుకుని నిల్చుంది. ధనని తోసుకుని లోపలికి వెళ్ళి సుబ్బుకి ఎదురుగా నిల్చుంది. ధన, ఎవరీ అమ్మాయి అన్నట్టుగా తెల్లమొహం వేసుకుని డోర్ దగ్గర అలాగే నిలబడ్డాడు సుబ్బు. సుబ్బు బెడ్ మీద నుండి లేస్తూ ఎదురుగా నిలబడిన అమ్మాయిని మొహం చూడకుండా నిద్రకళ్ళతో, ఓయ్ ధన, నేను వెళ్ళి టిఫిన్ రెడీ చేయమన్నాను కదా, మరలా ఏంటి ఎదురుగా నిలబడ్డావు? నన్ను వదిలి వెళ్ళబుద్ధి కావట్లేదా? ఆమె నడుమును తన చేతులతో చుట్టేశాడు. దాంతో ధన ఒక్కసారిగా హడలిపోయి కోపంతో ఊగిపోతూ దగ్గరకు వచ్చి నిలబడింది. దాంతో సుబ్బు మరో మనిషిని చూసి, ధన ఏంటి నువ్వు ఇద్దరుగా కనిపిస్తున్నావు? ఈ మ్యాజిక్ కూడా తెలుసా నీకు? ఓయ్ ధన ఏంటి మాట్లాడావు అని తలపైకెత్తి చూశాడు. ఇంకేముంది, ఎదురుగా ఇద్దరు వేరు వేరు వ్యక్తులు కనిపించారు. తను చుట్టేసింది తన మరదలు కనకాన్ని అని గ్రహించాడు నాలుగు కొరుక్కుంటూ. అబ్బా నేను చచ్చాను అను అనుకుని తన వైపు చిన్నగా కనురెప్పలెత్తి చూశాడు. అప్పటికే తన కళ్ళెర్ర చేసి కోపంతో ఊగిపోతుంది. ధన సారీ అన్నట్టుగా మొహం పెట్టాడు. తన ఆ అమ్మాయి వైపు చూసి, ఏయ్ ఎవరు నువ్వు? భార్యాభర్తల పర్సనల్ గదిలోకి పర్మిషన్ లేకుండా ఇలా తోసుకుని వచ్చావు, నీకెంత ధైర్యం? అసలు ఎవరు నువ్వు? నిన్నెవరు లోపలికి రానిచ్చారు? పద బయటికి అని చెయ్యి పట్టుకుని గబగబా లాక్కుని వస్తుంటే, అయ్యో ధన ఆగు, తను తను మీరాగండి, ఇలాంటి వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. మీరేదో తెలియక నేను అనుకుని పట్టేసుకున్నారు. మరి దీన్నోరేమైంది? మీకు చెప్పాలి కదా. ఉలుకు పలుకు లేకుండా తాటి చెట్లు అలాగే నిలబడి చోద్యం చూస్తుంది. దీన్ని ఊరికే వదలకూడదు, రావే రా అంటూ బయటికి ఈడ్చుకుపోయింది. సుబ్బు పరిగెత్తుకుని పోయి ధన ఎదురుగా నిలబడి, ధన నేను చెప్పేది విను, తను నా మేనగోడలు కనకం అని చెప్పడంతో గబుక్కుని చేయి వదిలేసి కనకం వైపు ఎగాదిగా చూసి, ఓహో, ఈవిడిగారేనా కనక మహాలక్ష్మి అంటే? అందుకేనా అంత స్వతంత్రం? మరి చెప్పరే తను కనకమని. అయినా నువ్వు చెప్పే వరకు ఆగావా ఏంటి? హే కనకం, ఏంటి సడన్ సర్ప్రైజ్? సుబ్బు మొహం వెయ్యి క్యాండిల్ బల్బులా వెలిగిపోతుంది. కళ్ళు జిగేలు జిగేల్మని మెరిసిపోతున్నాయి. కనకం వయ్యారంగా, బావా అవన్నీ తర్వాత, నీకోసం ఎంతో ప్రేమగా స్వయంగా నేనే నీకు ఇష్టమని బెడ్ కాఫీ తీసుకొచ్చా. అవునా, ఇటివ్వు, నా ఇష్టాయిష్టాలు నీకు ఇంకా గుర్తున్నాయా? ఓ బావా, నీతో ఉన్న ప్రతిరోజు నాకు మధుర జ్ఞాపకమే. సుబ్బు చేతిలోని కాఫీ గబుక్కున తీసుకుని, ఏమండి, మర్చిపోయిన జ్ఞాపకాలు మర్చిపోయిన అలవాట్లు మరలా తెచ్చిపెట్టుకోవాలనుకోవడం వంటికి అంత మంచిది కాదు. పదండి, త్వరగా రెడీ అవ్వండి అని కసిరింది. ఇదిగో అమ్మాయి కనకం, నువ్వు ఈ ఇంటికి ఎంత సొంత మనిషివైనా భార్యాభర్తలకు కొన్ని పర్సనల్స్ అనేవి ఉంటాయి. వారి గదిలోకి వచ్చేటప్పుడు పర్మిషన్ తీసుకుని రావడం నేర్చుకో అంటూ విసురుగా బయటికి వెళ్ళింది. టిఫిన్ రెడీ చేద్దామని వంటగదిలోకి వెళ్ళగానే అత్త సూరమ్మ మరొక ఆవిడ వంట చేస్తూ కనిపించారు. వెంటనే, అత్తయ్య గారు మీరు వంట చేస్తున్నారు, ఆగండి నేను రెడీ చేస్తాను. అయ్యో వదినా, ఏంటి కోడలొచ్చాక కూడా నీకు కష్టాలు తప్పలేదన్నమాట. అవునమ్మా, కోడలొచ్చాక కష్టాలే గాని సుఖాలెక్కడివి అత్తలకి. ఇక నేను పోయే వరకు కష్టాలు తప్పవు నాకు. ధన తనకు వచ్చే కోపాన్ని మనసులోనే అణుచుకుని, ఈరోజేదో బడలికగా ఉండి లేవలేకపోయానే తప్ప ప్రతిరోజు ఇంటిడి చాకరీ నేనే చేస్తున్నా, ఒక్క పని కూడా చేయనివ్వకుండా మొత్తం నేనే చేస్తున్నానే, పరాయి వాళ్లకు ఎందుకో అన్ని చాడీలు చెప్పడం అని గొణుక్కుంది ధన. అత్తయ్య గారు ఈవిడెవరండి? ఈవిడ నా తమ్ముడు ప్రసాద్ భార్య యామిని, నా కోడలు కనకం తల్లి. అప్పుడే అనుకున్నా కనకాన్ని చూడగానే బ్యాచ్ బ్యాచ్ వచ్చారా అని అనుకుని. బాగున్నారా పిన్నిగారు? మాకే మేం బాగానే ఉన్నాం అంది యామిని వెటకారంగా. నా అత్తే అనుకున్నా, అత్త తరపు బంధువులకు కూడా కాస్త వెటకారం ఎక్కువే అనుకుని, మంచిది పిన్నిగారు. అప్పటికే సూరమ్మ యామిని ఇద్దరూ టిఫిన్ రెడీ చేశారు. ధన హమ్మయ్య ఇంతమందికి వండి వార్చే చాకరీ నాకు తగ్గించారు అనుకుని తనకు సుబ్బుకి టిఫిన్ గదిలోకి తీసుకెళ్ళింది. ఇదంతా గమనిస్తున్న యామిని, చూసావా వదినా, చక్కగా అన్నీ చేసి పెడితే ప్లేటుకు పెట్టుకుని ఎలా తీసుకెళ్తుందో దర్జాగా. అంతేనే యామిని, దాంతో రోజు వేగలేక చస్తున్నా, నా కొడుకుని మాయ చేసిందే, నా బీరువా తాళాలు కూడా లాగేసుకుందే అని భోరున ఏడవడం మొదలుపెట్టింది. వదినా బాధపడకు, ఇక మేమొచ్చాంగా, ఇక అన్నీ చక్కబెట్టే పోతాం, సరేనా? అమ్మయ్యా, ఆ పని చెయ్యండి, నా హక్కులన్నీ తిరిగి నాకు వచ్చేట్టు చెయ్యండి. ఎటూ నా మేనకోడల్ని కోడలుగా చేసుకునే అదృష్టం నాకు లేదు. ఎందుకు లేదు వదినా, మీరు ఒప్పుకుంటే మేము రెడీ. ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. దాన్ని శాశ్వతంగా తరిమికొట్టి కనకాన్ని ఈ ఇంటి కోడల్ని చేస్తాం. మీ తమ్ముడు నేను అంతకుముందు నీ పట్ల ప్రవర్తించిన తీరుకు చాలా బాధపడుతున్నాం వదినా. వదినా మమ్మల్ని క్షమించండి. అయ్యో యామిని, మీ అన్నయ్య నేను చెప్పేది ఒక్కటే, అయిన వాళ్ళ మధ్య ఇలాంటివి చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉంటాయి.
పోతూ ఉంటాయి. పట్టించుకోకూడదు. నా తమ్ముడు నా ఇంటికి ఎప్పుడైతే వచ్చాడో అప్పుడే అన్నీ మర్చిపోయాం. అవును, నువ్వు అన్నట్టు దాన్ని, ఆ ధనని వదిలించుకోవడం అంత సులువు కాదు. అది ఇంట్లో ఏకంగా ఓ కంచుకోటనే నిర్మించుకుంది. దానికి నా కొడుకు నా మొగుడే కాదు, చచ్చిన నా అత్త కూడా సపోర్ట్ చేస్తుంది. అదేంటి వదిన అంత మాట అన్నావు? ఎప్పుడో చచ్చిపోయిన నీ అత్త సపోర్ట్ చేయటమేంటి అని ఆశ్చర్యంగా అడిగింది యామిని. అవును యామిని అంటూ జరిగిన విషయాలు మొత్తం చెప్పింది. ఈ రోజుల్లో దెయ్యాలేంటి వదినా, అది నిన్ను మోసం చేస్తుందేమో. మొదట్లో నేను అలానే అనుకున్నా, కానీ నా అంచనాలకు అందలేదు నా కోడలు. సరే వదినా, నేను వచ్చాక ఓ పట్టు పడదాం. తన టిఫిన్ గదిలోకి తీసుకెళ్ళింది. సుబ్బు ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు. ఏమండి, టిఫిన్ రెడీ, వేడి వేడి ఉప్మా తిందురుగాని రండి. ఏంటిదనా లోపలికి తెచ్చావు? ఆ, మీరు తింటుంటే దిష్టి పెడతారని. అయినా నేను ఉప్మా తిన్నాను తెలుసుగా, ఎందుకు చేశావు? నాకు తెలుసు, మీ అత్తగారికి తెలియదు కదా. ఇక నుండి వారి వంటలు కూడా తినడం అలవాటు చేసుకోండి. నా వల్ల కాదు ధనా, ఉప్మా నేను తినలేను. మరేదైనా చేసుకురానా? వద్దులే, మరలా మా అత్త ఫీల్ అవుతుందేమో. ఇదే తింటానులే, రేపటి నుండి నువ్వే చెయ్యి, నా ఇష్టాయిష్టాలు వాళ్ళకి తెలియవు. ఏమోనండి, ఇక నుంచి నాకు వంట చేసే అవకాశం రాదేమో. సరేలే, మీకోసం ఏదో ఒకటి చేస్తాలేండి. కనకం టీ కప్పుతో వంటగదిలోకి వచ్చింది. ఏంటే బాబుకి కాఫీ ఇవ్వలేదా, తిప్పి తీసుకొచ్చావు? అమ్మా, ఆవిడ గారు నన్ను తన పర్మిషన్ లేకుండా గదిలోకి రావద్దంది. బావని కాఫీ కూడా తాగనివ్వలేదు. ఇంత జరిగిందా విషయం తీరిగ్గా ఇప్పుడు చెబుతున్నావా? సిగ్గు లేకుండా మాటలు అనిపించుకుంటా మనం ఈ ఇంట్లో ఉండటం అవసరమా? తగుదునమ్మా అనుకుంటూ అంతా మనదే అంటూ మీదేసుకుని చేయడం అవసరమా? పదవే పద, దరిద్రపుదాన, ఎందుకిక్కడ పద అని వంటగదిలో నుండి బయటికి వస్తుంటే, ఆగు యామిని, ఆగండి, ఏంటా తొందర? మీరు వచ్చింది ఇప్పుడే కదా, అంతలోనే ఏం ముంచుకుపోయింది? నువ్వన్న మాటలు మర్చిపోయావా? నా కోడల్ని ఓ పట్టి పట్టి బయటికి గెంటుదామనుకున్నాం కదా. అమ్మా, నాకు బావ కావాలి, నేను రాను. పోతే నువ్వే పో, నేను బావ దగ్గరే ఉంటా. చూడు యామిని, పాపం నా మేనకోడలు వాడిపై ఎంత ప్రేమను పెంచుకుందో. ఇప్పటికైనా ఏం కాలేదు, మనం కలిసికట్టుగా ఉండి దాన్ని తరిమి కొడదాం. నా బంగారాన్ని నేను అనుకున్నట్టుగా నా ఇంటి కోడల్ని చేసుకుంటా. సరే వదినా, మీ మాటకు ఎదురు చెప్పి ఒకసారి చాలా పెద్ద తప్పు చేశాను. ఈసారి ఎలా కాదు, ఏది ఏమైనా నా కూతుర్ని నీ కోడలిగా చేసే వరకు నేను నిద్రపోను. సరే పద, మీ అన్నయ్య అసలే ఆకలికి ఆగలేడు. నా తమ్ముడికి కూడా నా చేత్తో వడ్డించి చానాళ్ళయింది, పద వడ్డిద్దాం అని అన్ని డైనింగ్ టేబుల్ మీద సర్దారు. చలమయ్య గారు బావమర్ది ప్రసాదు వచ్చి కూర్చున్నారు. చలమయ్య గారు అమ్మా ధనా అని పిలిచాడు. హా మామయ్య గారు. అమ్మా, ఏం టిఫిన్ చేసావు ఈరోజు? దా వడ్డించు, బాగా ఆకలిస్తుంది. అది మామయ్య గారు అని నసికింది ధన. సూరమ్మ యామిని ఇద్దరూ కలిసి తనని సుబ్బు జీవితంలో నుంచి వెళ్ళగొడతారా? తెలుసుకోవాలంటే ప్లీజ్ ఫాలో my story.